పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఇక జిల్లాలో ఇప్పుడే కొత్తగా అడ్మిషన్లు ప్రారంభమైనాయి. మరి పద్మశాలి సంఘంలో కూడా మరి పద్మశాలిగా కొన్ని ఏవైతే ఉంటాయో విద్యార్థుల కొరకు కుల పెద్దలుగా సంతకాలు చేయాల్సి ఉంటుంది. దాని మీద korutlaలో కొంచెం జిల్లా మొత్తంలో korutlaలో వాట్సాప్లో చూసాము. వాట్సాప్లో చూసినప్పటికీ korutlaలో ఉన్న మన ఏదైతే సంఘంలో ఉన్న పెద్ద మనుషులు ఇద్దరు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటి వరకు సంతకాలు చేయిస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు కూడా మన పద్మశాలికి లేవు. మరి ఇందులోనే వాట్సాప్లో ఇవాళ బింగి వెంకటేష్ కానీ, ఆది కానీ, కటకం చంద్రశేఖర్ కానీ వారు పెట్టారు. పెట్టినందుకు సంతోషం. మరి వారి మాటలకు వెంటనే సంఘంలో స్పందించి వెంటనే ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంఘంలో ఉన్న మన ఇద్దరు ఏదైతే మీరు మిమ్మల్ని ఏమంటారే, కాదు కాదు దైవశెట్టిలు, మీకు ఏమైనా ఇబ్బందులు అయితే దైవశెట్టిలు వెంటనే చూసుకుంటున్నారు.
డైవర్సిటీ.
ఎలాంటి ఇబ్బందులు లేకుండా విద్యార్థులకు సంఘపరంగా ఖచ్చితంగా వారిని వెంటనే వచ్చిన ఐదు నిమిషాల్లోనే పంపిస్తున్నారు. ఇప్పటివరకు అయితే ఎలాంటి ఇబ్బందులు లేవనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఇబ్బందులు ఎలా ఉన్నా మాకు ఫోన్ చేయండి. ఇంతకుముందు ఉన్న కార్యవర్గం దృష్టిలో సంతకాలు తీసుకోండి. అందరికీ కూడా ఈ యొక్క మండలాఫీసులు నడుస్తాయి కాబట్టి ఆ యొక్క నిర్ణయాన్ని మీరు తీసుకోవాలని కోరుతున్నాను. జై పద్మశాలి.